హలో అందరికీ, గోంగూర పచ్చడి ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకు తెలిసి ఎవ్వరు ఉండరు. ఎవరైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అయితే చాలా రోజుల తర్వాత గోంగూర పచ్చడి అయితే చేశాను. సింపుల్గా చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఎలా చేసుకు చేశానో ఒకసారి ప్రాసెస్ మొత్తం చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అనే కాదు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కొందరు కారం కూడా వేసుకుంటారనమాట. నేనైతే పచ్చిమిర్చితో చేస్తున్నాను. చూసారా, పచ్చిమిర్చి సగం ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కొంచెం కలుపుకొని ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే పచ్చిమిర్చి పైన తెల్ల తెల్లని మచ్చలు వస్తాయి కదా, అలా అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. అలా పచ్చిగా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కాసేపు చల్లార్చుకొని మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. నా దగ్గర అయితే రోల్ లేదు, ఉంది కానీ అది చిన్నది ఉంది, సరిపోదని చెప్పేసి నేను మిక్సీలోనే మిక్సీ పట్టుకుంటున్నాను. రోల్లో నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ నా దగ్గర అవైలబుల్లో లేదు కాబట్టి మిక్సీలో వేసుకుంటున్నాను. చూసారా, ఇలా కచ్చాబచ్చాగా నూరుకుంటే చాలు, మెత్తగా ఏం అవసరం లేదు. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని అదే కడాయిలో మనం కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని అయితే అందులోనే మనం ముందుగా మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఎర్ర గోంగూరను అయితే వేసుకోవాలి. ఎర్ర గోంగూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది, తెల్ల గోంగూర అంత టేస్ట్ అనిపించదనమాట. చూసారా, అలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని అయితే ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా అయితే గోంగూర మంచిగా మెత్తగా ఉడుకుతుందనమాట. చూసారా ఎలా ఉడుకుతుందో. కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, మంచిగా ఉడుకుద్దనమాట. ఇక ఒకసారి కలుపుకొని మళ్ళీ మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఎంతవరకు అంటే ఈ వాటర్ మొత్తం ఇంకే వరకు అయితే గోంగూరను ఉడికించుకోవాలి. అలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూసారా, గోంగూర అయితే మెత్తగా ఉడుకుతుంది.
ఇక్కడ చూసారా, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇలా ఉన్నప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లార్చుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారా, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. మంచిగా చల్లారింది కూడాను గోంగూర. ఇక ఇక దీన్ని అయితే ముందుగా మనం మిర్చి అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, నేనైతే మంచిగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం మెత్తగానే పట్టుకున్నాను అనమాట. కచ్చాబచ్చాగా కూడా పట్టుకోవచ్చు. నేనైతే కొంచెం మెత్తగానే పట్టుకున్నాను. ఇప్పుడు దీనిని పక్కన ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఇక పోపు అయితే పెట్టుకుందాము. ముందు ఒక గిన్నె పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే మన పోపు గింజలు ఉంటాయి కదా, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు, ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో ఇంగువ వేసుకు ఇంగువ పౌడర్ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. చూడండి, తాలింపు మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే వేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్నప్పుడు అయితే ఇందులో ఉప్పు వేయడం మర్చిపోయాను. ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. నేనైతే సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలానే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు కంపల్సరీ వేసుకోవాలని ఏం లేదు, మీ ఇష్టం అనమాట. వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. నాకైతే పసుపు వేసుకుంటే కొంచెం ఇష్టం, కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేది. అలానే కొంచెం కలర్గా ఉంటుందని అయితే నేను కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకొని ఇక మొత్తం మంచిగా కలుపుకున్నాను కలిసే విధంగా. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి కింద అడుగంటుకుంటున్నట్టు ఉంటుంది కదా, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలా బాగుంటుంది. అందులోనే కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి నోటికి తగులుకుంటూ. చూసారా, మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు.
ఇలా ఒత్తుగా కలుపుకొని తినండి. నిజంగా చెప్తున్నాను కదా, నేను చేశానని కాదు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. ఆ ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి నోటికి తగులుకుంటూ కరివేపాకు టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. సూపర్గా ఉంది. ఒకసారి.